అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. వైఎస్ఆర్సిపి ఐదేళ్ల పరిపాలనలో హిందూ గుడుల్ని ధ్వంసం చేయడం, హిందువుల్ని మనోభావాలు దెబ్బతీయడం ఇదే పనిగా పెట్టుకుంది వైఎస్ఆర్సిపి గత ప్రభుత్వంలో. ప్రభుత్వం వైఎస్ఆర్సిపి ఓడిపోయినా ఇంకా కూడా హిందువుల మీద ఏ విధంగా దాడులు చేస్తున్నారో, ఏ విధంగా హిందూ దేవాలయాల మీద ఫేక్ న్యూస్లు ఏ విధంగా ట్రోల్స్ చేస్తున్నారో, తిరుపతిలో శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో అలిపిరి ప్రాంతంలో రద్దీగా ఉన్న ప్రాంతంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు పోయి ఆయన అక్కడ నటనంటే వైఎస్ఆర్సిపి వాళ్ళదే, ఏది నటించాలన్నా వైఎస్ఆర్సిపి వాళ్ళే. ఏం నటిస్తున్నాడు? అది ఇరవై సంవత్సరాల క్రితం తయారు చేసిన శనేశ్వరుడి విగ్రహం. శనేశ్వరుడి విగ్రహం దగ్గరకు పోయి మహావిష్ణువు విగ్రహానికి అపచారం జరిగిపోయింది, దండం పెడతాడు, ఇట తిరుగుతాడు, అట తిరుగుతాడు, అబ్బా ఒంగు దండాలు పెడతాడు, అబ్బా ఏ విధంగా నటిస్తున్నాడంటే భూమన కరుణాకర్ రెడ్డి. ఎవరన్నా చూస్తే అబ్బా నిజమేమో ఏమో మహావిష్ణువుకి అపచారం జరిగిపోయిందేమో అని చెప్పేసి అనుకునే విధంగా ఆయన అక్కడ నటించడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అక్కడ దాన్ని చెక్కిన శిల్పి మాకు ఫైనాన్షియల్గా ఇబ్బందుల్లో ఉన్నాము, ఆ స్థలాన్ని కూడా అమ్మేసుకున్నాము, మాకు ఆర్డర్ ఇచ్చిన బెంగళూరుకి తరలించాల్సింది, ఆర్డర్ ఇచ్చిన వ్యక్తులు చనిపోయారు, వాళ్ళు పరిచయం చేసిన వ్యక్తులు చనిపోయారు, మేము ఏమీ చేసుకోలేక మేము ఈ స్థలాన్ని అమ్మేసి మేము ఇంకో చోటుకి వెళ్ళిపోయినాము, దీన్ని ఇక్కడి నుంచి అక్కడికి మార్చుకునే దానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చులుగా లేవని చెప్పేసి పాపం ఆ శిల్పి ఆ వ్యక్తి ఆ విధంగా చెప్తుంటే మనకు అసలు నిజంగా భూమన కరుణాకర్ రెడ్డి ఎంత నటన, ఏ విధంగా ఈయనకి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి. ఈయన పరిపాలించిన టయాల్లో ఈ ఐదేళ్లలో ఈయన ఆధ్వర్యంలో లడ్డు విషయంలో కల్తీ నెయ్యిని కలిపి హిందూ మనోభావాలు దెబ్బతీసిన వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి. గోశాలలో ఆవులు చనిపోయాయని చెప్పేసి ఫేక్ న్యూస్ని రాష్ట్రం అంతా కూడా హిందువులంతా కూడా చూసి ఏమో ఏదో జరిగిపోయింది అని చెప్పేసి అందరూ కూడా అధైర్యపడిపోయారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వీళ్ళకి రెండో పనే లేదు. హిందూ దేవాలయాలు ఎక్కడున్నాయో వాటిని అప్రతిష్ట పాలు చేసే విధంగా వీళ్ళు చర్యలు తీసుకున్నారు. కానీ కొంచెం అయినా కొంచెం ఒరే మనం గతంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో మనం తప్పు జరిగింది, అందుకనే వైఎస్ఆర్సీపీ పార్టీని పదకొండు సీట్లకి పరిమితం అయిపోయింది రాష్ట్రంలో. మనం అధికారంలో లేము. మనం జాగ్రత్తగా ఏది కూడా క్షుణ్ణంగా మాట్లాడే విధానాన్ని నేర్చుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఏది కూడా చెక్ చేసుకోవాలని చెప్పేసి కనీసం కూడా జ్ఞానము తెలివి లేని దద్దమ్మ ఒక భూమన కరుణాకర్ రెడ్డి అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈయన ఏం నటిస్తున్నాడు? ఈయన నటనకి రాష్ట్రం అంతా ఉలిక్కి పడ్డది. ఏమో ఏమో జరిగిపోయింది తిరుమలలోని. ఏమయ్యా, నీ హయాంలోనే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంత అప్రదిష్ట పాలు చేశావు భూమన కరుణాకర్ రెడ్డి అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ నరహంతకుడిని, ఈ హిందువ హిందూ మనోభావాలు దెబ్బతీసిన ఈ భూమా కరుణాకర్ రెడ్డి భూమన కరుణాకర్ రెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.